అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే తెలంగాణ రేవంత్ సర్కార్ ప్రజాపాలన విజయోత్సవాలని కొన్ని సభలు పెట్టుకుంటున్నారు. ఏదైతే విజయోత్సవాలు జరుపుకుంటున్నారు, వాళ్ళు వచ్చిన ఈ ఏడాది కాలంలో తెలంగాణ బంగారు తెలంగాణ అయిందని వాళ్ళు విజయోత్సవ సభలు పెట్టుకుంటున్నారు. మనం చూస్తున్నాం, నిన్న వరంగల్, ఈరోజు వేములవాడల. అంటే వాళ్ళు ఇచ్చిన అన్ని హామీలు కానీ, వాళ్ళు ఇచ్చిన అన్ని ఏదైతే ప్రచారం టైంలో వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకున్నారని వాళ్ళు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారు. అయితే నిన్న వరంగల్లో KCR గురించి ఒక సంచలన కామెంట్ చేసిండు. అదేంటంటే KCR అని ఒక మొక్కను మళ్ళీ తెలంగాణ గడ్డపైన మొలవనీయను అని రేవంత్ ఒక శపథం చేసిండు. కానీ దీని గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వేములవాడలో ఏమన్నాడు కూడా మాట్లాడుకుందాం. KCR అనే మొక్కను మళ్ళీ మొలవనివ్వను అని రేవంత్ సర్కార్ అంటే హై స్థాయిలో ఉన్న విశ్లేషకుల నుండి గ్రౌండ్ లెవెల్లో ఉండే ఫార్మర్స్ వరకు అందరిది ఒకటే మాట తెలంగాణ వ్యాప్తంగా. అసలు వచ్చిన సంవత్సర కాలం నుండి నువ్వేం పొడిచినావు KCRని అనడానికి? అసలు KCR మళ్ళీ వస్తే బాగుండు, KCR మళ్ళీ వస్తే బాగుండు అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు అంటే ఈరోజు నవంబర్ 20, రేపు ఎలక్షన్స్ పెడితే దాదాపుగా 119 సీట్లలో 100 సీట్లు బీఆర్ఎస్ కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే జాతీయ పార్టీలను మళ్ళీ నమ్మొద్దు, అసలు కాంగ్రెస్కి ఇచ్చి మనం తప్పు చేసినాం, ఎస్పెషల్లీ ఈ రేవంత్ సర్కార్కు అనవసరంగా ఇచ్చినామని ఒక వాదన అయితే వినపడుతుంది. KCR మొక్కను నువ్వు మొలవనిచ్చేది కాదు, మళ్ళీ భవిష్యత్తులో తెలంగాణ గడ్డపైన రేవంతే కాదు కాంగ్రెస్ ఏ నాయకుడు కూడా ముఖ్యమంత్రి కాలేడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా నిన్న ఈరోజు వేములవాడ వెళ్ళిండు. ఈ వేములవాడలో కూడా KCR ప్రజలను మాత్రమే కాదు, అంటే వేములవాడ రాజన్నను ఉద్దేశించి దేవుణ్ణి కూడా మోసం చేశాడు KCR, ఒక నీచుడు అనే విధంగా మాట్లాడిండు. అసలు నిజంగా దేవుని ఎవరు మోసం చేశారు? ఈ రుణమాఫీ విషయంలో అసలు దేవుడి పైన ఎవరు ఒట్టేసారు? ఒక్కసారి REVANTH REDDY మాటలు విందాం. ఆయన ఎంపీ ప్రచార సమయంలో ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ అసలు నేను పక్కా ఆగస్టు 15, 15 ఆగస్టు వరకు రైతులందరికీ రుణమాఫీ ఇస్తా అని ఆ దేవుడి పైన ఈ దేవుడి పైన ఏ విధంగా నువ్వు ఒట్టేసి మోసం చేశావో రైతులను ఒక్కసారి ఆ ఆడియో విందాం.
వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా, అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన, భూమి ఆకాశం తిరగబడ్డా, తుఫానులు వచ్చినా, భూకంపం వచ్చినా, భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
అయితే ఇక్కడ కొన్ని దేవుళ్ళ పైన ఒట్టేసింది చూసినాం మనం. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి పైన ఒట్టేసిండు, సూర్యుడు చంద్రుడైనా చంద్రుడు సూర్యుడైనా, ఇవన్నీ ఒట్లేసి 2 లక్షల రూపాయలు ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తున్నాడు రైతులకు. ఎంతమందికి ఇది రుణమాఫీ అయింది? అసలు దేవుళ్ళని ఎవరు మోసం చేశారు? ఇప్పటికీ ప్రజల్లోకి వెళ్తే ప్రధాన సమస్య రుణమాఫీ. చాలామందికి రుణమాఫీ కాలేదు. ఆగస్టు 15 అయిపోయి కూడా 3 మంత్స్గా వస్తుంది. అసలు దేవుళ్ళని మోసం చేసిందే నువ్వు. ఇంకా ప్రజలను అయితే చెప్పేదే లేదు. నీ సర్కార్ పట్ల ఎంత అసంతృప్తిగా ఉన్నారంటే చిన్న పోరడు నుంచి మొదలుకుంటే అవ్వాతాతల వరకు అసలు రేవంత్ను ఎందుకు గెలిపించామని ఒక బాధలో ఉంటే నువ్వు మాత్రం KCR మొక్కను మళ్ళీ రానివ్వను, మొలవనీయను, మళ్ళీ KCR అసలుకి జాడ లేకుండా పోతాడు, కేటీఆర్ అరెస్ట్ చేస్తాం, నీ ప్రభుత్వం ఉంది, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేవు అంటే కేటీఆర్ కూడా అంటాడు కదా, పట్ట పగటి వేళ సంచితోటి డబ్బుల సంచితో దొరికిన దొంగ నువ్వు అని అంటాడు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయలేకపోతున్నావు. సరే, రాజకీయం అనే విషయం పక్కకు పెట్టినా కూడా మీరు ఇచ్చిన పథకాలు అమలు చేసి దాని తర్వాత రాజకీయ విమర్శలు చేసుకోండి దయచేసి. అదేవిధంగా నిజంగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో నిజంగా రేవంత్కు అంత దమ్ముందా? KCR అనే ఒక మొక్కను తెలంగాణ గడ్డ మీద మొలవనియ్యడా? నిజంగా ఈ రుణమాఫీ అవి ఇవి చేస్తాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.